Welcome to HR9 News. Shri Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలోని ధర్మపురం 6వ వార్డులో రంజాన్,ఉగాది కలిసి వస్తున్న నేపథ్యంలో కుల మతాలకు అతీతంగా పేదలకు చీరలను పంపిణీ చేసిన మాజీ కౌన్సిలర్ ఆర్కే రెహమాన్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ఉగాది, రంజాన్ పండుగల సందర్భంగా చీరలను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. నన్ను మున్సిపల్ కౌన్సిలర్గా గెలిపించిన ప్రజలందరికీ నా అదృష్టం. ఈ విషయంపై నేను చాలా గర్వపడుతున్నాను. ప్రజల ఆశీస్సులు ఎల్లవేళలా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను అంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
ఇటీవల హిందూపురంలో 6 వార్డ్, 6వ వార్డ్ ధర్మపురంలో రంజాన్ పండుగ, ఉగాది పండుగ వచ్చిన వల్ల మేము బీద వాళ్ళకి అందరికీ సమానంగా చీరలు పంపిణీ చేస్తున్నాం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఇక్కడ మాజీ కౌన్సిలర్ ఆర్కే రహిమాన్ తరఫున మేము పంపిణీ చేయబడింది. అందరికీ ఇచ్చినాం. ఇచ్చి వాళ్ళతో మేము మంచి పేర్లుగా మేము చెప్పుకుంటున్నాం, మా జగన్ ఓట్లేయమని. దయచేసి ఈసారి మంచి ఓట్లు వేసి గెలిపిస్తే మీకు అన్ని 18,000, 17,000 ఆడవాళ్ళు దానికోసమే జై జగన్, జై జగన్.